హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌ పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మునిమడుగుల రాజారావు వారి విరచిత అంశంగా పనిని ప్రేమించాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పనిని ప్రేమించాలి, మునిమడుగుల రాజారావు విరచిత అంశం ఇది. ఇక వినండి. పని ప్రేమతో చెయ్యాలి. లోహంతో తయారైన యంత్రానికి పని చెప్పకుండా కొంతకాలం పక్కన పెడితే తుప్పు పట్టి పనికి రాకుండా పోతుంది. మనిషి కూడా అంతే. అతడు పుట్టిందే పని కోసం, అంతేగాని ఏమీ చెయ్యకుండా ఊరికే ఉండి చెడిపోవటానికి కాదు. కర్మఫలమే అతడి భావి జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఒక జీవి మనుగడ కోసం చేసే పోరాటంలో కదలడం అనే ప్రక్రియ ప్రాథమికమైంది, ప్రధానమైంది. కదలిక ఒక రకంగా పనే. ఈ కదలిక వల్లే జీవ పరిణామానికి అంకురారోపణ జరిగి సమస్త జీవకోటి ఆవిర్భవించి ఉంటుంది. ఒక పొట్టి మెడ జంతువుకు ఎప్పటిలాగే ఆకలి వేసింది. అందుబాటులో ఉన్న కొమ్మల ఆకులన్నీ అయిపోయాయి. ఆకులు ఉన్న కొమ్మలేమో అందనంత ఎత్తులో ఉండిపోయాయి. అలాంటి సమయంలో ఆ పొట్టి మెడ ఉన్నటువంటి ఆ జీవి అలాంటి సమయంలో వాటిని అందుకోవడానికి తన పొట్టి మెడను సాచటానికి ప్రయత్నించింది. అలా జరిగిన సుదీర్ఘ ప్రయాణంలో ఒకనాడు అంతెత్తు కొమ్మ అందింది. ఆకలి తీరింది. తీరా చూస్తే అది పొడవాటి మెడతో పెద్ద కాళ్లతో జిరాఫీగా రూపాంతరం చెందింది. ప్రారంభించిన పని విరమించకుండా సాగినందుకు ఏం జరిగింది? ఒక కొత్త రకం జాతి ఆవిర్భవించింది. వెలుగులు పంచడానికి సూర్యుడు తప్ప మరొకటి ఉండదు అని ఊహించామా? ఉంటుందని లేదు. కానీ థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్ దీపం కనిపెట్టాడు.
చేపట్టిన పని పట్ల అపార నమ్మకం, ప్రేమ ఉన్నప్పుడు ఆశ్చర్యపరిచే ఆవిష్కరణలు చోటు చేసుకుంటాయి. అసాధ్యమనుకున్నవి సుసాధ్యమవుతాయి. ఎవరిలో ఏ మంచి దాగి ఉందో తెలియదు. అది బయటకు వచ్చి లోక కళ్యాణానికి ఉపయోగపడాలి. ప్రతి మనిషి ఈ లోకానికి ఏదో ఒక మంచి చేసి నిష్క్రమించాలి. అందుకు అతడు చేయాల్సిందల్లా పని మొదలు పెట్టడమే. భయపడి పని మొదలు పెట్టని వాడు అధముడు, మధ్యలో వదిలేసేవాడు మధ్యముడు. అలాగే ఆ పనిని రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్ళి ఫలితం పొందేవాడు ధీరుడు, ఉత్తముడు అన్నాడు భర్తృహరి. బతుకు తెరువు కోసం చేసేది వృత్తి, మానసిక ఆనందానికి చేసేది ప్రవృత్తి. వృత్తిని ప్రవృత్తిలా భావించి విధులు నిర్వహించే వారి జీవితం అత్యద్భుతం. పని చేయని వాడు ఇంటికి దొంగ అని సామెత. అలాంటి పని దొంగలు సమాజానికి నచ్చరు. కార్యం పురుషకారే లక్ష్యం సంపద్యతే అంటాడు చాణక్యుడు. అంటే మన వంతు ప్రయత్నం సరిగ్గా చేస్తే కార్యస్వరూపం స్పష్టమవుతుంది. అప్పుడు దాన్ని సాధించడం సులువవుతుంది. పురుషకారమనువర్తతే సమాజం అన్నది చాణక్యుడి మాటే. ప్రయత్నించే అదే పని చేసేవాడి వెంటే సమాజం ఉంటుందని అర్థం. ఏ పని అన్నది ముఖ్యం కాదు, దాన్ని ఎలా చేస్తున్నారన్నదే ప్రధానం. పని చేసే వారికి, స్వీకరించే వారికి మేలు కలగాలి. అందుకే రొట్టెను ఎంతో ప్రేమతో కాల్చితే గాని తినేవారి ఆకలి తీరదు అన్నాడు ఖలీల్ జీబ్రాన్. భక్తితో, అనురక్తితో, ప్రేమతో, ఎరుకతో పని చెయ్యడం వల్ల మనస్సు ఒకచోట స్థిరంగా నిలుస్తుంది. అప్పుడే జీవితమే ధన్యమవుతుంది అని మునిమడుగుల రాజారావు విరచిత ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.